అంతెందుకు, ఏకంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న పిహెచ్డి పోస్టులు కూడా తల్లి 1400 పోస్టులు ఎవరైతే ఎక్కువ డబ్బులు కడతారో వాళ్ళకి అమ్మేసే పరిస్థితికి వచ్చింది ప్రభుత్వం. అక్కడున్న వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి అని ఒక ఎదవ ఉన్నాడు, అతను అమ్మేస్తున్నాడు తల్లి 1400 పోస్ట్, పిహెచ్డి పోస్ట్. ఆయన పేరు కూడా ఎర్ర బుక్లో ఉంది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా మన నియోజకవర్గానికి వచ్చేగల అనకాపల్లి అంటేనే తెలుగుదేశం పార్టీ కంచుకోట. అనకాపల్లి బెల్లం కేవలం రాష్ట్రంలో కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం ఫేమస్. అలాంటి అద్భుతమైన నియోజకవర్గం అనకాపల్లి నియోజకవర్గం. 2014 నుంచి 2019 వరకు పీలా గోవింద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఆనాడు పెద్దలు చెప్పినట్లు 2600 టిడ్కో ఇల్లు తల్లి నిరుపేద కుటుంబాల కోసం ఆనాడు కట్టి అందించాం. సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, కమ్యూనిటీ భవనాలు, తాగునీటి పథకాలన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగినాయి. ఆనాడు ఇండస్ట్రీ శాఖ మంత్రిగా అమర్నాథ్ రెడ్డి గారు ఉంటే ఏకంగా 100 పరిశ్రమలు మన దగ్గరికి తీసుకొచ్చి దాదాపు 1500 మందికి ఆనాడు ఉపాధి కల్పించాం. ఇంతేకాదు, చోడవరం చెడ్డికాడ రోడ్డు కూడా ఆనాడు మనం అభివృద్ధి చేసుకున్నాం. 220 కోట్ల రూపాయలు ఆనాడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగానే ఉన్నప్పుడు మన నియోజకవర్గానికి ఆ నిధులు కేటాయించి ఇంటింటికి ఉచితంగా కుళాయి కూడా ఇచ్చే కార్యక్రమానికి ఆనాడు పునాదులేశాం, పనులు ప్రారంభించాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి అది కూడా ఆపేసింది. ఇంతేకాదు, ఈ ఒక్క నియోజకవర్గంలో 145 కిలోమీటర్లు ఆనాడు సీసీ రోడ్లు వేసాం. ఏకంగా 21,000 ఎకరాలకి ఆనాడు అదనంగా సాగునీరు కూడా అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. కానీ మీరేం చేశారు? పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈరోజు అన్నగారు అన్ని కోరికలు నన్ను కోరారు. కానీ ఏనాడైనా మనం ఇక్కడున్న కోడిగుడ్డు మంత్రి దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం చేయట్లేదు, ఆనాడు మీరు హామీలు ఇచ్చారని అడిగామా? ఎవరం వెళ్ళా. ఎందుకంటే తన్నే దున్నపోతు జోలికి ఎవరు వెళ్ళాం, తంతుంది కదా అని తెలుసు. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకా 2 లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా అని రోజు కొనుక్కుతాం. తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం. అన్న ఒకసారి అది బాక్స్ ఇస్తారా? ఇక్కడున్న మీ శాసనసభ్యుడు నేను గిఫ్ట్ తీసుకొచ్చా. ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు ఆయనకు ఒక కోడిగుడ్డు ఇస్తున్నా తల్లి.
అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు మంత్రి గారికి నేను కోడిగుడ్డు అవార్డు ఇస్తున్నా. బాగుందా తల్లి అవార్డు? కరెక్టే కదా? ఇక్కడ ఉందా కోడిగుడ్డు అమ్మరికి పర్ఫెక్ట్ కదా ఇది? అన్నగారికి ఇస్తున్నా, డెలివరీ చేయమని నేను కోరుతున్నా. జాగ్రత్త అన్న. ఏమా ఈ కోడిగుడ్డు మంత్రి ఏకంగా పరిశ్రమల శాఖ మంత్రి అడుగుతుంది. అదృష్టవంతుడు, చిన్న వయసులో పరిశ్రమల శాఖ మంత్రి. ఇంకా మంత్రి గారి నియోజకవర్గం ఎలా ఉండాలి తల్లి? అసలు కంచుకోటలాగా తయారు చేయాలి. ఎక్కడ చూసినా రోడ్లు పడాలి. ఎవరిని ఉద్యోగం అడిగితే రారా ఇదిగో లెటర్ తీసుకో, పలానా కంపెనీకి ఉద్యోగం వస్తుందని చెప్పాలి. ఈ సభాముఖంగా కోడిగుడ్డు మంత్రిని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ నియోజకవర్గంలో ఒక్కరికన్నా, కనీసం ఒక్కరికన్నా మీరు ఉద్యోగం కల్పించారా? మీరు మంత్రిగా ఉన్నప్పుడు నియోజకవర్గానికి ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఆయన చేసింది ఏంటో చెప్పాలా? చెప్పమంటారా? 600 ఎకరాలు ప్రభుత్వ భూమిని కొట్టేశాడు. పెద్ద ఎత్తున గ్రావెల్ మెటల్ దుబ్బేస్తున్నాడు. సెంటు స్థలాల పేరుతో తక్కువ ధరతో రైతుల దగ్గర కొని ఏకంగా ప్రభుత్వానికి ఎక్కువ ధరతో అమ్మేసి వందల కోట్ల రూపాయలు సొంత జోబులు వేసుకునే వ్యక్తి ఇక్కడున్న కోడిగుడ్డు మంత్రి. ఇంకా RECS ని ఏకంగా చంపేశాడు. ఏపీ ఈడీసీఎల్తో ఏకంగా విలీనం చేసి మన అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా ల్యాండ్ పూలింగ్ విషయం కూడా పెద్దలు చెప్పారు. ఏకంగా బినామీ పేర్లతో ల్యాండ్ పూలింగ్ లో కూడా పెద్ద ఎత్తున దందా జరిగింది. ఏకంగా ఈరోజు మంత్రి వాళ్ళ ఆయన చుట్టూన్న నలుగురు తోడు దొంగలు గంజాయిని మన బిడ్డలకి పరిచయం చేశారు. గంజాయికి మన బిడ్డల్ని బానిసలుగా చేశారు. నేను చూశాను తల్లి, వందల కుటుంబాల పాదయాత్రలు నేను కలిశాను తల్లి. ఈ గంజాయి వల్ల ఎలా నాశనం అయ్యారో. ఈ సభాముఖి నేను హామీ ఇస్తున్నా, 2 నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ గంజాయి సరఫరా చేసిన ప్రతి యాదవని నేను వదిలిపెట్టను. ఈ సభాముఖంగా ప్రజలను కూడా నేను కోరుతున్నా, తెలుగుదేశం జనసేన బలపరిచిన అభ్యర్థిని ఇక్కడ గెలిపించండి. తప్పనిసరిగా తుమ్మపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే మూసేశారో దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నారో వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, కాపు భవనాలు ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా ప్రజలకు చెప్తున్నాం.